పారిశ్రామికవేత్తల అవసరాలతో పాటు భూములిచ్చే ప్రజల సంక్షేమం కూడా చూడాలని S I P B సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పెట్టుబడులు ఎంత ముఖ్యమో భూములు కోల్పోయే ప్రజల భవిష్యత్ కూడా అంతే ముఖ్యమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో ఉద్యోగాల జాతరకి ఇది ఆరంభం మాత్రమేనని, యావత్ దేశం AP వైపు చూసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని IT విద్యాశాఖ మంత్రి లోకేష్ ధీమా వ్యక్తం చేశారు.
భారీ పరిశ్రమలకు భూముల కోసం ల్యాండ్ పూలింగ్ విధానం చేపట్టాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పరిశ్రమలకు భూములు ఇచ్చే వారికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అదే సంస్థలో ఉద్యోగ ఉపాధి కల్పించేలా ప్రతిపాదనలు చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ను సాకారం చేసేలా ఒప్పందాలను నిత్యం ట్రాక్ చేయాలన్నారు. దేశంలో పెట్టుబడుల కోసం రాష్ట్రాల మధ్య ఉన్న తీవ్రమైన పోటీని తట్టుకొని రాష్ట్రానికి పెట్టుబడులు సాధించేలా అధికారులు పనిచేయాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వ విధానాల వల్ల ఐదేళ్లు పెట్టుబడులు రాలేదని సీఎం మండిపడ్డారు. ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదం వల్ల గత ఐదేళ్లు పారిశ్రామికవేత్తలు పారిపోయారని గుర్తు చేశారు. ప్రభుత్వాలు తెచ్చే పాలసీలు సమాజంపై అత్యంత ప్రభావం చూపుతాయన్నారు. పరిశ్రమల వర్గాల అవసరాలు, కంపెనీల మంచి చెడులు కూడా ప్రభుత్వాలు చూసి పాలసీలు రూపొందించాలని సూచించారు. రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వచ్చేవారికి గౌరవం ఇవ్వాలన్నారు. వారికి అన్ని రకాలుగా అధికారులు సహకరించాలని కోరారు. పెట్టుబడులు పెట్టేవారిని ప్రోత్సహించేలా ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరూ పనిచేయాలని స్పష్టం చేశారు. ఏ పాలసీ తయారు చేసినా ప్రజా ప్రయోజనాలతో పాటు పారిశ్రామికవేత్తల గురించి ఆలోచించాలని హితవు పలికారు. అప్పుడే పోటీని తట్టుకొని పెట్టుబడులు సాధించవచ్చునన్నారు. ఒక పెట్టుబడిపై చర్చ మొదలైన తర్వాత దాన్ని సాకారం చేసే వరకు ట్రాక్ చేసి ఫలవంతం చేయాలని అధికారులకు సీఎం సూచించారు. అర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్కు భూముల కోసం ల్యాండ్ పూలింగ్ విధానం పాటించాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆ ప్రాంతాల రూపురేఖలు మారిపోతాయన్నారు. పెద్ద పెద్ద పరిశ్రమలకు భూములు కావాల్సిన చోట మూడు రకాలుగా భూసేకరణ చేపట్టాలని సూచించారు. రాజధాని అమరావతిలో చేపట్టినట్లు భూ సమీకరణ విధానాన్ని ప్రజల ముందు ఉంచాలన్నారు. రెండో ఆప్షన్ కింద భూములు ఇచ్చేవారికి నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. లేదంటే అత్యుత్తమ ప్యాకేజీ ద్వారా భూసేకరణ చేపట్టాలని ఆదేశించారు. ఎస్ఐపిబి తొలి సమావేశం నిర్ణయాలతో రీస్టార్ట్ ఏపీలో తొలి అడుగు పడిందని మంత్రి నారా లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఎస్ఐపిబి తొలి సమావేశంలోనే యువతకు ముప్పై నాలుగు వేల మంది ఉపాధికి మార్గం సుగమం చేయడం, ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్గా ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుంచే చేస్తున్న ప్రయత్నాలు సాకారమవుతున్నాయన్నారు. చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వస్తాయన్న తాను ఆనాడు చెప్పిన మాటలు నిజమవుతున్నాయని వెల్లడించారు. Mittal, Reliance Renewable Energy, T C S, Serentica Global వంటి కంపెనీలు రాష్ట్రానికి క్యూ కట్టాయని తెలిపారు.